గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. దశమంలో చంద్రుడు, తొమ్మిదిలో గురువు, ఆరులో రవి శనులు. కార్యసిద్ధి విశేషంగా ఉంది. ఫలితాలు బాగుంటాయి. మీరు దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాలు పూర్తవుతాయి. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. అధికారుల నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. లాభదాయకమైన భవిష్యత్తు గోచరిస్తుంది. స్థిరమైన ఫలితాలు సాధిస్తారు. సాధ్యాసాధ్యాలను దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మంచి జరుగుతుంది. మీ నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది. కోరుకున్న ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. దానికి అవసరమైన సాధన చేయండి. తెలివిగా ఆలోచించి పనిచేస్తే వ్యాపారంలో కూడా మేలు జరుగుతుంది. పక్కనే ఉండి ఇబ్బంది కలిగించాలని కొందరు ప్రయత్నం చేస్తారు. శాంతంగా సంభాషించండి. ఎవరితోనూ వివాదాలకు దిగవద్దు. మొహమాటం లేకుండా సాధన చేయండి. లక్ష్యం పూర్తవుతుంది. ఆపదలు తొలగుతాయి. ఆర్థిక స్థితిగతులు మిశ్రమంగా ఉన్నాయి. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోండి. వచ్చిన ధనాన్ని వెంటనే ఖర్చు చేయకుండా జాగ్రత్తలు తీసుకుంటే భవిష్యత్తు బాగుంటుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపే అవకాశాలు చోటు చేసుకుంటాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
కన్యారాశి వారు లక్ష్మీ అమ్మవారిని స్మరించడం మంచిది.
గురుగారు, కన్యారాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ దర్శనం శుభప్రదం.
గురుగారు, ఏవేవి దానం చేయాలంటారు?
దానాలు అవసరం లేదు.